Hello friends, welcome to CVK Railways. Front వచ్చేసి Centenary Livery Lalaguda WAP 7తో Tungabhadra Express వచ్చేసి Kurnool City Railway Station నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో ఈ లోకో గురించి మనం వీడియో మధ్యలో కొంచెం పూర్తిగా అయితే వివరాలు తెలుసుకుందాము, ఈ లివరీ యొక్క ప్రత్యేకతల గురించి. సో లాలాగూడ లోకో షెడ్లో ఉన్న ఒక WAP 7ని ఈ విధంగా ప్రత్యేకంగా పెయింటింగ్ చేయడానికి గల సందర్భం వచ్చేసి ఇండియన్ రైల్వేస్ మొదటి ఎలక్ట్రిక్ ట్రాక్షన్ని ప్రారంభించి 100 సంవత్సరాలు పూర్తయినందు కారణంగా ఈ విధంగా ఒక ప్రత్యేక లోకోనైతే పెయింటింగ్ అయితే చేశారు. ఇందులో మనకి ఈ థీమ్ వచ్చేసి మనకి సెంటనరీ ఆంధ్రప్రదేశ్ హెరిటేజ్ సైట్స్ యొక్క కొన్ని చిత్రాలు అనేవి ఈ లోకో మీద అయితే ప్రింట్ అయితే చేశారు. సో ఈ లోకోలో మీరు ప్రస్తుతం చూసిన చిత్రాలు వచ్చేసి ఒకవైపుగా మనకి గ్రాండ్ కెనాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందిన గండికోట చిత్రము. ఇది వచ్చేసి మనకి కడప జిల్లా జమ్మలమడుగుకి 14 కిలోమీటర్ల దూరంలో గండికోట యొక్క ఫోర్టులో అయితే ఉంటుంది ఈ గ్రాండ్ కెనాన్గా పిలువబడే ఈ యొక్క చిత్రము. ఇది వచ్చేసి మనకి పెన్నా నది చేత ఏర్పడిన లోయ అన్నమాట. ఇంకా దానికి పక్కనే మనకి లేపాక్షిలో ఉన్న నంది విగ్రహం అయితే కనబడుతుంది. సో ఇది వచ్చేసి మనకి విజయనగర సంస్కృతి యొక్క శిల్పకళా నైపుణ్యాలని అయితే తెలియజేస్తుందన్నమాట. అలాగే మీరు చూడని అవతల వైపుగా ఉన్న చిత్రాలు వచ్చేసి ఒకటి వచ్చేసి ధ్యానబుద్ధ విగ్రహము. ఇది వచ్చేసి మనకి అమరావతిలో ఉన్న 125 అడుగుల ఎత్తైన విగ్రహం అన్నమాట. ఇది వచ్చేసి మనకి కృష్ణానది ఒడ్డున అయితే ఉంటుంది. అలాగే మరొక చిత్రం వచ్చేసి మనకి ధవళేశ్వరం బ్యారేజ్ యొక్క చిత్రము. సో ధవళేశ్వరం గురించి అందరికీ తెలిసిందే కదా, గోదావరి నది మీద నిర్మించిన కాటన్ బ్యారేజ్ ఇది. సర్ ఆర్థర్ కాటన్ చే నిర్మించబడిన ఒక గొప్ప ప్రాజెక్ట్గా మనము దీన్ని పిలవచ్చు. ఇది వచ్చేసి మనకి రాజమండ్రి సమీపంలో అయితే ఉంటుంది. సో సేమ్ తుంగభద్ర ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ నుంచి కర్నూలుకి వచ్చేటప్పుడు తీసిన వీడియో అనమాట ప్రజెంట్ మీరు చూస్తున్నది.
ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.